Hello, welcome to Priya home cooking. ఈరోజు పాతకాలం నాటి బొరుగులుంటని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. కేవలం 2 ఇంగ్రీడియంట్స్తో ఈ బొరుగులుంటని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 4 కప్పుల వరకు బొరుగులు తీసుకుంటున్నాను. ఇక్కడ మెజరింగ్ కప్తో 4 కప్స్ వరకు మర్మరాలను తీసుకుంటున్నానండి. ఈ మర్మరాలను ఒక బౌల్లో తీసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మరొక బౌల్లోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. నేను పాకు బెల్లమే తీసుకున్నానండి, మీరు నార్మల్ బెల్లమైనా తీసుకోవచ్చు. ఇందులోకి 1/4 కప్ వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. మీరు ఈ బొరుగులుంటని డైరెక్ట్గానే వేసుకోవచ్చండి. కాకపోతే నేను బెల్లం కరిగించుకొని ఫిల్టర్ చేసుకొని ఈ బెల్లం ఉంటని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇలా బెల్లం మొత్తం కరిగించుకోవాలి. చూసారు కదండి, ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత వీటిని మరొక బౌల్లోకి ఫిల్టర్ చేసేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోని బాగా వాష్ చేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలి. ఈ బెల్లం వాటర్ అనేది ఇలా ఫిల్టర్ చేయడం వల్ల మనకు బెల్లంలో ఏమైనా నలకలున్నా కూడా మనకి ఈజీగా ఫిల్టర్ అయిపోతాయి. ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ బొరుగులుంటని పాకు పట్టుకోకుండా కూడా మనము ఈ బొరుగు లడ్డూని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి అనేది మన ఛానల్లో ఒకసారి వీడియో ఉంది, ఒకసారి కావాలంటే వీడియో ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు పాకు వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఒక ప్లేట్లోకి కొన్ని వాటర్ వేసుకొని ఇలా బెల్లం వాటర్ని ఇలా వేసుకుంటే కొంచెం హార్డ్గా కావాలండి, అప్పుడే మనకు పాకు అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదా, ఇలా ఉండలాగా రావాలి, కొంచెం బాల్ లాగా ఫామ్ అవ్వాలండి. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా కొంచెం బాల్ లాగా ఫామ్ అవుతే మనము పట్టిన పాకు అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదండి, ఇలా కొంచెం హార్డ్గా రావాలి. ఇప్పుడు ఇంకొక మెథడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదే వాటర్లోకి మరి కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇలా 2 డ్రాప్స్ వేసుకుంటే ఈ బెల్లం వాటర్ అనేది ఈ వాటర్లో స్ప్రెడ్ కాకూడదు, అంటే విడుచుకోకూడదు. చూసారు కదండి, దీనిపైన వాటర్ వేసా కూడా ఈ బెల్లం వాటర్ అనేది విడుచుకోలేదు, అలాగే డ్రైగా అయిపోయింది. సో మనకు బెల్లం పాకు అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదండి, ఇక్కడే కానీ ఈ బెల్లం వాటర్ అనేది మనకు స్ప్రెడ్ కాలేదు. ఇలా 2 మెథడ్స్లో మనకు బెల్లం పాకు అనేది పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో తెలుసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా వచ్చిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి వేసి అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి కొన్ని కొన్ని బొరుగులు వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మీకు మిక్స్ చేయడానికి ఇబ్బందిగా అనిపిస్తే వీటిని పక్కన పెట్టుకొని అంతొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ పాకు మొత్తం బొరుగులకి అంటుకునేలా అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్కి కానీ ఒక బౌల్కి కానీ గీ అప్లై చేసుకొని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ప్లేట్కి గీ అప్లై చేసుకొని తీసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకున్న ప్లేట్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మరమరాలను వేసుకుంటూ ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బౌల్కి కానీ ఒక గ్లాస్ కానీ నెయ్యి అప్లై చేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే మనము బాల్స్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న స్క్వేర్స్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న స్క్వేర్స్గా కట్ చేస్తున్నానండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే ఇలా పొడువుగా కట్ చేసుకోవాలి. మీరు లడ్డు చేసుకోవాలనిపిస్తే చేతికి కొన్ని వాటర్ అప్లై చేసుకొని మనకు కావాల్సిన సైజులో ఈ మరమరాలతో లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్క్వేర్స్గా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలా పొడుగుగా కట్ చేసుకున్నానండి. చూసారు కదండి, మనకు మరమరాలతో లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా పొడుగుగా కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ చిన్న చిన్న స్క్వేర్స్గా కట్ చేస్తున్నాను. చూసారు కదండి, కేవలం 2 ఇంగ్రీడియంట్స్తో మరమరాలతో లడ్డు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను లడ్డు చేయకుండా ఇక్కడ చిన్న స్క్వేర్స్గా కట్ చేస్తున్నానండి, కొంచెం డిఫరెంట్గా ఉండడానికి. ఇప్పుడు మనము కావాల్సిన సైజులో నేను ఇలా చిన్న స్క్వేర్స్గా కట్ చేస్తున్నానండి. మీకు కావాల్సిన రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే బాల్స్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మరమరాలతో చిక్కీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం 2 ఇంగ్రీడియంట్స్తో ఈ చిక్కీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మరమరాలతో చిక్కీనే కాకుండా పీనట్స్తో కూడా మనం చిక్కీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అది పాకు పట్టుకోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో చేసి పెట్టింది. ఒకసారి కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.